హలో అండి, ఎలా ఉన్నారు? బాగున్నారా? నేనైతే చాలా బాగున్నాను. మీరు కూడా ఎలా ఉన్నారు నాకైతే కామెంట్లో చెప్పండి. నాకు మీ సపోర్ట్ ఉంటే నేను ఇంకా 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 బాగుంటాను అనమాట. సో అంత ఈ రోజు అయితే ఇంకా పిల్లల్ని అయితే స్కూల్కి అయితే పంపించేసి నాకైతే వంట అయితే స్టార్ట్ చేసుకుంటున్నాను. ఈరోజు వంట అనేది సో న్యాచురల్గా పెరిగిన పుట్టగొడుగుల కర్రీ అయితే చేస్తున్నాను అనమాట. సో అంత ఛానల్ ఎవరైనా కొత్తగా చూసినట్లయితే సబ్స్క్రైబ్ చేసుకోండి, వీడియో నచ్చితే లైక్ చేయండి, షేర్ చేయండి, కామెంట్ కూడా చేయండి. సో ఈ రోజు అయితే ఇంకా mushrooms curry అయితే చేస్తున్నాను. సో ఒరిజినల్ mushrooms అంట ఇదిగోండి, ఇంకా మందులేసి పెంచినవి కాదు. సో ఫ్రెష్ న్యాచురల్గా పెరిగిన పుట్టగొడుగుల కర్రీ చేయబోతున్నాను. సో ఎన్నాళ్ళకైతే నేను ఎప్పుడో చిన్నప్పుడు అయితే వండుకొని తిన్నాము, ఇంకా ఇప్పుడు పెళ్ళైనాక ఇంక ఇప్పుడు న్యాచురల్గా పెరిగిన పుట్టగొడుగు కర్రీ అయితే చేస్తున్నాను అనమాట. సో ఇవి కొన్ని చాలా ఉన్నాయి. సో వాటి కోసం అనేసి ఇంకా ఉల్లిపాయ ముక్కలు, పచ్చిమిర్చి ఇవన్నీ కట్ చేసుకున్నాను అనమాట. సో అంటే ఫ్రిడ్జ్లో పెట్టాను, నిన్న తెచ్చేయారనమాట. సో బాయిల్ చేసి ఇంకా పాడైపోతాయి అనేసి ఇంకా ఫ్రిడ్జ్లో ఉంచాము. సో ఇంకా మార్నింగ్ వండొచ్చులే అనేసి ఇదిగోండి చక్కగా న్యాచురల్గా పెరిగిన పుట్టగొడుగుల కర్రీ. జారిపోతుంది, ఊరినే జారిపోతుంది. ఇవైతే మీకైతే డెఫినెట్గా ఇప్పుడు చూపిస్తాను మీకు. చక్కగా జారిపోతున్నాయి అసలు, వేసి చూపిస్తాను మీకైతే. ఇక్కడ క్లారిటీ లేదు. సో నిన్న వండుదాం అనుకున్నాను, కాకపోతే నిన్న అంటే కర్రీ ఆల్రెడీ వండేసాను. ఇంకా ఇవి మా నాన్న తీసుకొని వచ్చాడనమాట నిన్న. సో ఆల్రెడీ కర్రీ వండేసాను. సో పొద్దున్నే వండుతానని చెప్పాను నేనైతే. సో బాక్స్లో ప్లేట్లో తీస్తున్నాను, బాక్స్లో కనిపించట్లేదు కదా మీకైతే, అందుకని ఇంకా న్యాచురల్గా పెరిగిన పుట్టగొడుగులు కర్రీ చేస్తున్నాను అనమాట. సో చూడండి అట్లా వచ్చినాయో, నాకైతే భలే ఉన్నాయి చూడడానికి అయితే, జారిపోతున్నాయి అసలు, చేతిలో మాత్రం ఆగట్లేదు. ఒకసారి అయితే చూపిస్తాను చూడండి. సో చూడండి, ఇంకా ఇవైతే ఇంకా శుభ్రంగా అయితే కడిగేసి ఆల్రెడీ బాయిల్ చేసి నాకు పంపించింది అనమాట. ఇంకా అందుకనేసి ఇంకా ఫ్రిడ్జ్లో పెట్టాను. ఒకసారి అయితే కడుక్కొని ఇంకా శుభ్రం చేసుకుంటాం అవసరం లేదు, శుభ్రం చేసినాయి. మళ్ళీ ఒక 2 సార్లు అయితే ఒకసారి 2 సార్లు కడిగేసుకుని ఇంకా శుభ్రంగా అయితే ఇంకా కర్రీ అయితే స్టార్ట్ చేసుకుంటాను. సో ఇంకా వాటి కోసం చెప్పాను కదా, ఇంక ఇవైతే కట్ చేసుకున్నాను. ఇంకా వంట అయితే స్టార్ట్ చేసుకుంటున్నాను. ఇంకా అంతకంటే ముందు ముందు బట్టలు అయితే ఇంకా ఆరేసి రావాలి, మబ్బు అయితే పడుతూ ఉందన్నమాట. సో పైకి వెళ్ళి ఇంకా బట్టలు ఆరేసి వచ్చినాకైతే వంట కంటిన్యూ చేస్తాను. సో వీడియో మాత్రం స్కిప్ చేయకుండా అయితే చూడండి.
సో ఫ్రెండ్స్, ఇంకా పైకి అయితే ఇంకా బట్టలు ఆరేయడానికి అయితే వచ్చానమాట. ఆల్రెడీ ఇంకా వేసేసినాకైతే ఇంకా షూట్ చేయాల్సి వస్తుంది. వేసినాకైతే ఫోన్ అయితే తీసుకుని వచ్చాను. సో ఇంకా వేరే పని ఉండడం వల్ల ఇంకా అంత ఐడియా లేదనమాట. ఇంకా తీస్తానని చెప్పాను, మొబైల్ తీసుకురావడం మర్చిపోయినాను. మొత్తం ఆరేసేసి నాకైతే గుర్తొచ్చిందనమాట. ఇంకా అందుకని క్లిప్పులు కూడా పెట్టలేదు, చూసారు కదా, జస్ట్ అలా వేసాను బట్టలు. ఇంకా అయ్యో షూట్ చేద్దాం అనుకున్నానే అని అనుకున్నారనమాట. ఇంకా వెంటనే ఇంకా మొబైల్ అయితే తీసుకుని వచ్చి ఇంకా షూట్ చేసుకుంటూ ఇంకా మీకైతే చూపిస్తున్నాను. ఇంకా ఇప్పుడు ఆరేసినాయి అనమాట. ఇప్పుడు ఆరేసినాయి కదా, క్లిప్పులు కూడా పెట్టలేదు, చూసారు కదా. ఇంకా వచ్చేసి ఇంకా బకెట్లో ఏమైనా ఉంటాయి తీసి ఆరేసి ఒకటి రెండు సో క్లిప్స్ అయితే పెట్టేస్తున్నాను. సో వంట అయితే ఇంకా స్టార్ట్ చేసుకుంటానండి. చూసారు కదా, ఇంకా నా స్టైల్లో ఇంకా mushrooms curry ఎలా చేస్తున్నానో మీకైతే చూపిద్దామనేసి వ్లాగ్ అది కంటిన్యూ చేస్తున్నాను అనమాట. మన ఛానల్ అసలు ఒక్కో వీడియో చూస్తున్నారు కానీ ఇంకో వీడియో అసలు చూడట్లేదు అనమాట. సో అంతేలేండి, ఎవరికి ఇష్టం వచ్చినట్టు వాళ్ళు చూస్తారు కదా. సో అందులో బలవంతం ఏమీ లేదు. సో మనమైతే ఇంకా మన లైఫ్ స్టైల్ ఎలా ఉంటుందో డైలీ ఇంకా వ్లాగ్స్ వస్తూనే ఉంటాయి. కొంచెం గ్రో అవుతే మనకి ఛానల్ సరిపోతుందనమాట. సో ఇక క్లిప్స్ అయితే పెట్టేస్తున్నాను. ఇంకా కిందకైతే ఇంక వెళ్ళిపోయి వంట ప్రిపేర్ చేసుకోవాలి. ఆల్రెడీ ఈ టైము చిన్నపిల్లల ఇద్దరు పిల్లల బట్టలు అయితే వేశానమాట, చూపిస్తాను మీకైతే. సో చూసారు కదా, ఈ టైము చిన్నపిల్లల బట్టలు, ఇంక ఇటు సైడే మొత్తం ఇవన్నీ చిన్న పిల్లల బట్టలు, ఇంకా ఇంకా చిన్న తీగ ఉంటే అటు కూడా వేశానమాట. సో కిందకైతే వెళ్ళిపోదాము, కర్రీ స్టార్ట్ చేస్తా.
సో చూసారు కదా, ఇంకా శుభ్రంగా అయితే మష్రూమ్స్ కడిగేసాను అనమాట. ఒకసారి చూడండి ఈ విధంగా అయితే వచ్చినాయి, జారుతున్నాయి, బాగా అయితే జారుతున్నాయి అనమాట. సో ఇంకా కడిగేసి గిన్నెలో పెట్టేశాను. ఇంకా ఉల్లిపాయ ముక్కలు ఫ్రై అయిపోయినాయి. ఇంక ఇందులో సాల్ట్ వేసేస్తే ఇంకా బాగా ఫ్రై అయిపోతాయి అనమాట. ఒక 5-6 నిమిషాలకు చూడండి ఈ విధంగా అయితే ఫ్రై అయిపోయినాయి. సో ఇందులో కొంచెం అల్లం వెల్లుల్లి జీలకర్ర పేస్ట్ అనమాట. సో సరిపడా అల్లం పేస్ట్ అయితే వేసేసుకుని బాగా ఇది కూడా అల్లం పేస్ట్ పచ్చివాసన పోయేంత వరకు బాగా ఉల్లిపాయల్లో బాగా కలుపుకొని మగ్గనిచ్చేలాగా చేసుకోవాలన్నమాట. సో బాగా ఉల్లిపాయలు అవి మగ్గినాక ఒక 5 నిమిషాల తర్వాత అయితే ఈ విధంగా అయితే వచ్చింది. ఇంక ఇప్పుడైతే వాష్ చేసి పెట్టుకున్న మష్రూమ్స్ అయితే వేసేసుకుంటున్నాను. సో ఇప్పుడైతే మష్రూమ్స్ అన్నీ వేసేసుకుంటాను అనమాట. ఆల్రెడీ ఫ్రై అయిపోయినాయి కదా ఉల్లిపాయ ముక్కలు ఇవన్నీ. సో ఒక 2 మినిట్స్ తర్వాత వేసేసుకుంటాను పచ్చివాసన అంతా పోయేలాగా. ఇంక ఇవి చూడండి ఇంకా వేసేసుకుంటున్నాను. సో కర్రీ అయితే ఇంకా చూద్దాము టేస్ట్ ఎట్లా ఉంటుందో ఏంటనేది. నాకు ఎప్పుడో తిన్నాను, అసలు గుర్తే లేదు టేస్ట్ ఎట్లా ఉంటుందో ఏంటనేది. మామూలుగా మందులు వేసి పెంచిన మష్రూమ్స్ అయితే తిన్నాను కానీ ఇవి తక్కువ అనమాట, రేర్గా దొరుకుతాయి కదా ఎవరికైనా. సో ఇంకా ఇవిగోండి, ఇంకా మష్రూమ్స్ కూడా చాలా మగ్గిపోయాయి, కింద మాడిపోవచ్చింది అనమాట. ఒక 10 నిమిషాల తర్వాత అయితే ఈ విధంగా వచ్చింది. ఇంకా ఇందులో సరిపడైతే కారం అయితే వేసేసుకుంటున్నాను. 2 స్పూన్ల కారము, అంటే మంటకు తగ్గట్టు వేస్తున్నాను అనమాట. మా పిల్లలు కొంచెం మంట అయితే ఇందులో కొంచెం మసాలాలు ఇవన్నీ వేసుకోవచ్చు. నేను కూడా అలాగే కొంచెం తక్కువలో మీడియంగా ఉండేలాగైతే మంటగా తినేలాగైతే పిల్లలు తినేలాగా వండుతానమాట. సో ఒక గ్లాసు వాటర్ అయితే వేసేసుకున్నాను. ఒక స్పూన్నర కారం వేసుకుని అండ్ ఒక గ్లాస్ వాటర్ అయితే వేసేసుకున్నాను. ఇది ఒక 10 నిమిషాలు మీడియం ఫ్లేమ్లో ఉడికించుకొని ఇంకా లాస్ట్లో కొత్తిమీరతో కానీ కొంచెం మసాలా కానీ వేసుకుంటే సరిపోతుందనమాట. ఒకసారి మసాలా వేసి అలా స్టవ్ మీద పెట్టేయాలన్నమాట, మంట ఆర్పకూడదు. సో మసాలా అంతా పట్టించాలన్నమాట. ఇంకా ఇది ఒక తర్వాత అయితే చూపిస్తాను ఏ విధంగా వచ్చిందో కర్రీ అనేది. సో చూడండి ఫ్రెండ్స్, ఇక 10 నిమిషాల తర్వాత అయితే మీడియం ఫ్లేమ్లో పెట్టుకున్నాను. ఫుల్గా అయితే ఎప్పుడూ అయిపోయేది. సో మీడియం ఫ్లేమ్లో పెట్టుకుంటే చక్కగా ఉడికిపోతుంది అనమాట. చక్కగా అయితే ఉడికింది, కర్రీ అయితే రెడీ అయిపోయింది. ఇంక ఇప్పుడైతే కావలిస్తే కొత్తిమీర వేసుకోవచ్చు. నా దగ్గర కొత్తిమీర లేదండి. ఇంకా ధనియాల పౌడర్, ఇంకా గరం మసాలా అయితే వేసుకుంటున్నాను అనమాట. ఇంకా హోల్ గరం మసాలా అనమాట. ఇంక ఇదైతే ఇంకా మొన్న డిమార్ట్కి వెళ్ళినప్పుడు తీసుకొని వచ్చాను. సో అయిపోయినప్పుడల్లా చిన్న చిన్నవి అయితే ప్యాక్ చేసుకుని తీసుకుని వస్తామన్నమాట. సో కొంచెం అయితే వేసుకున్నాను, ఒక్క సెకండ్ అయితే ఇంకా అట్లా మంటలో ఉంచేస్తే సరిపోతుంది అనమాట. ఇంకా స్టవ్ అయితే ఆఫ్ చేసుకుంటాను. నేను ఆల్రెడీ కొత్తిమీరకి వెళ్ళాను, ఎక్కడా దొరకలేదు. సో ముందుగానే అన్నీ ప్రిపేర్గా తెచ్చుకుంటాను, ఎట్లాంటివి ఏమన్నా ఉంటే. ఈసారి ఎందుకో తెచ్చుకోలేదు అనమాట, టైం కుదరక. సో చూసారు కదా.
సో ఫ్రెండ్స్ చూసారు కదా, ఇంకా న్యాచురల్గా వండిన అదే న్యాచురల్గా ఇంకా పుట్టగొడుగుల కర్రీ, న్యాచురల్గా ఉన్న పుట్టగొడుగుల కర్రీ అయితే చేసాను. సో కర్రీ ఎట్లా ఉందని టేస్ట్ చేస్తే కానీ నోరు ఊరిపోతుంది చూస్తానికి, టేస్ట్ చేస్తే కానీ తెలియదు అనమాట. సో కంప్లీట్ అయిపోయింది కర్రీ అయితే. ఇంకా ఇప్పటికైతే పిల్లల క్యారేజ్ అయితే సర్దుతాను. సో ఒక 2-3 మినిట్స్ అంటే మసాలా వేసాను కదా, 2-3 మినిట్స్ అయితే మగ్గితే సరిపోతుంది అనమాట. సో ఈ లోపు అయితే ఇంకా క్యారేజ్ తీసుకెళ్ళాలి, కొంచెం ఫ్రెష్ అప్ అయ్యి ఇంకా క్యారేజ్ ప్రిపేర్ చేసుకుని ఇంకా పిల్లలకైతే తీసుకొని వెళ్ళాలి. సో ఓకే ఫ్రెండ్స్, ఇంక ఈ పుట్టగొడుగుల కర్రీ ఎట్లా ఉందో, న్యాచురల్గా ఉన్న పుట్టగొడుగుల కర్రీ ఎట్లా ఉందో, అది ఎలా చేశానో నాకైతే కామెంట్ చెప్పండి. ఇంకే వేరేలాగా చేయాలన్నా సరే నా కామెంట్లో చెప్పండి, డెఫినెట్గా నేనైతే కొంచెం నేర్చుకుంటాను అనమాట. సో ఓకే ఫ్రెండ్స్, ఈ కర్రీ కానీ నచ్చినట్లయితే లైక్ చేయండి, షేర్ చేయండి, కామెంట్ కూడా చేయండి. So okay, bye bye.